Ganapati Bappa Morya నినాదాలతో సర్వం హోరెత్తబోతోంది హైదరాబాద్ అంతా కూడా. వినాయకుడిని వీడ్కోలు చెప్పేందుకు ప్రజలు సిద్ధం చేస్తున్నారు. హైదరాబాద్ సిటీలో గణేష్ నిమజ్జనం శోభాయాత్ర జరగనుంది. సిటీలోని గల్లీ గల్లీలో కొలువుదీరినటువంటి గణనాథులను నిమజ్జనం చేసేందుకు భక్తులు సిద్ధమయ్యారు. ట్యాంక్ బండ్, నెక్లెస్ రోడ్తో పాటు సిటీలోని చాలా ప్రాంతాల్లో నిమజ్జనం కోలాహలంగా సాగబోతోంది. అయితే ఈ వేడుకను వీక్షించేందుకు లక్షల మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తూ ఉంటారు. అలాంటి వాళ్లు రోడ్లపై ట్రాఫిక్తో ఇబ్బంది పడకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. కోట్ల మంది భక్తులు హ్యాపీగా శోభాయాత్రను చూసేందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక రేపటి నిమజ్జనానికి సంబంధించి కూకట్పల్లి నుంచి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధిక లైవ్ లో అందిస్తారు. రాధిక, కూకట్పల్లికి సంబంధించి అక్కడ ఎటువంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏంటి?
రేపు ఉదయం నుంచి కూడా నిమజ్జన కార్యక్రమాలు జరగబోతున్నాయి. హైదరాబాద్ వ్యాప్తంగానే కాకుండా చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ఇటు వినాయక్ సాగర్ తో పాటు అటు అనేక పెద్ద పెద్ద చెరువులన్నీ కూడా వినాయక నిమజ్జనాలు చేసుకోవటానికి సిద్ధమవుతున్నాయి. ప్రస్తుతం మనం కూకట్పల్లి ఐడియల్ చెరువు దగ్గర ఉన్నాము. ఇక్కడ విజువల్స్ చూస్తే మనకు అర్థమవుతుంది, దాదాపుగా ఏడు పెద్ద క్రెయిన్స్ అన్ని కూడా ఇక్కడికి ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. ఈ ఏరియాలో ఇప్పటికే ఈ తొమ్మిది రోజుల పాటు పదివేల విగ్రహాలను నిమజ్జనం చేసినట్టుగా కూడా అధికారికంగా మనకు లెక్కలు తెలుస్తున్నాయి. రేపు ఇంకా నిమజ్జనానికి చేయటానికి విగ్రహాలు చాలా, అంటే త్రీ ఫీట్స్ అబోవ్ ఉన్న విగ్రహాలే ఎక్కువగా రేపు నిమజ్జనం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ చూసినట్టయితే కూకట్పల్లి ఐడియల్ చెరువు దగ్గర లేక్ లో మనకి దాదాపుగా కొన్ని వేల సంఖ్యలో నిమజ్జనాలు చేసినట్టుగా కూడా అధికారులు చెప్తున్నారు. సో ఈ ఏడాది కూడా దానికి అనుగుణంగానే ఇక్కడ అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. జనరల్ గా మనకి పదకొండు రోజులు అయ్యింది అని అంటే అప్పటికే చిన్న చిన్న విగ్రహాలన్నీ కూడా నిమజ్జనం అయిపోయి ఉంటాయి కాబట్టి పెద్ద విగ్రహాలు మూడు ఫీట్లు ఆరు ఫీట్లు ఆ పైన ఉన్న విగ్రహాలన్నీ కూడా పదకొండో రోజు నిమజ్జనం చేయటానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. సో మనం చూస్తున్న ఈ ఐడియల్ చెరువులో గత ఏడాది చూస్తే కూడా పెద్ద ఎత్తున ఇక్కడ విగ్రహాల నిమజ్జన కార్యక్రమాలు ముగించుకున్నాయి. ఆ నేపథ్యంలోనే ఆ దిశగానే ఈసారి కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే చాలా పెద్ద క్రెయిన్స్ అన్ని కూడా ఏడు పెద్ద క్రెయిన్లు ఇక్కడ ఇక్కడ చేరుకోవటం జరిగింది. వాటి నుంచి కొన్ని వేల సంఖ్యలో నిమజ్జనానికి చేయబోతున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే మనకి గల్లీ గల్లీలో పెట్టిన ఈ బడా గణేష్లన్నీ కూడా ఇటు వినాయక్ సాగర్ వైపు, అట్లాగే ఈ శివారు ప్రాంతాల్లో ఉన్న వినాయకులన్నీ కూడా ఇటు కూకట్పల్లి ఐడియల్ కావచ్చు, సరూర్ నగర్ లేక్ కావచ్చు, ఇటు శివారు ప్రాంతాల్లో ఉండే పెద్ద చెరువులన్ని అన్నిట్లో కూడా ఈ విగ్రహాల నిమజ్జన కార్యక్రమాలు అనేవి చేసి కొంత వినాయక్ సాగర్ కి బర్డెన్ తగ్గించి ఒత్తిడి తగ్గించే విధంగా అయితే ప్రయత్నాలు అయితే సాగుతూ ఉన్నాయి. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఐడియల్ చెరువులో మనకి భారీ సంఖ్య భారీ ఎత్తు ఎత్తులో ఉన్న విగ్రహాల నిమజ్జనాలన్నీ కూడా జర జరుపుతూ ఉంటారు. సో రేపు ఉదయం నుంచి కూడా జైబోలో గణేష్ మహారాజ్ కు అంటూ కూడా ప్రతి గల్లీ గల్లీలో ఉన్న వినాయకులన్నీ కూడా వినాయక్ సాగర్ అట్లాగే చుట్టుపక్కల ఉన్న చెరువులన్నిటికీ కూడా చేరుకోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ముఖ్యంగా ఆదివారం రోజు మూడు గంటల నుంచి చంద్రగ్రహణం ఉండటంతో దానికన్నా ముందే అంటే ఎల్లుండి ఉదయం కల్లా కూడా పూర్తి స్థాయిలో నిమజ్జన కార్యక్రమాలని పూర్తి చేసే ఉద్దేశంతో ఇప్పటికే అధికారులు కూడా ఇటు మండపాలకు చెప్పడం జరిగింది, నిర్వాహకులకు చెప్పడం జరిగింది, అట్లాగే ఉత్సవ కమిటీలకు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి పెద్ద సంఖ్యలో రేపు నిమజ్జన కార్యక్రమాలు చేసుకోవడానికి వినాయక మండపాల్లో ఉన్న ఈ విగ్రహాలు కదలబోతున్నాయి. మనం విజువల్లో చూస్తున్నట్టయితే ఇప్పటికే చాలా విగ్రహాలు నిమజ్జనం కంప్లీట్ చేసుకొని వాటికి సంబంధించిన అవశేషాలు, ఈ ఐరన్ రాడ్స్ కావచ్చు, వాటికి సంబంధించిన వస్తువులు కావచ్చు, అన్ని కూడా మనం విజువల్స్ లో చూస్తూ ఉన్నాము. సో పెద్ద ఎత్తున రేపు నిమజ్జన కార్యక్రమం చేసుకోవటానికి హైదరాబాద్ నగరంలో ఉన్న అన్ని చెరువులు కూడా సిద్ధమయ్యాయని చెప్పుకోవాలి. ముఖ్యంగా వినాయక్ సాగర్ గా చెప్పుకునే ట్యాంక్ బండ్ తో పాటు మిగతా చుట్టుపక్కల శివారు ప్రాంతాల్లో ఉండే చెరువులన్నీ కూడా కలకలలాడుతూ ఉన్నాయి. వినాయక వినాయకుల నిమజ్జనానికి సిద్ధంగా ఉన్నాయనే చెప్పుకోవాలి. చాలా పెద్ద పెద్ద వినాయకులు ఈసారి ప్రతిష్ఠించడం జరిగింది. విగ్రహ మండపాల్లో చూస్తే మనకి చాలా వెరైటీ గణేష్లన్నీ కూడా మనకి ఈసారి దర్శనమిస్తూ ఉన్నాయి. ఖైరతాబాద్ వినాయకుడి నిమజ్జనం పూర్తయిన వెంటనే పెద్ద వినాయకులన్నీ కూడా మండపాల నుంచి బయలుదేరి ఇటు మనకి వినాయక్ సాగర్ వైపుగా, అట్లాగే చుట్టుపక్కల ఉన్న చెరువులకి కూడా ఆ ఇటు వాటి యాత్రని కొనసాగించబోతున్నాయి. కాబట్టి రేపు రాత్రి వరకు మాక్సిమం వినాయకులన్నీ కూడా నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాయి. ఎందుకంటే ఆదివారం రోజు మధ్యాహ్నం నుంచి చంద్రగ్రహణం ఉండటంతో ఆలోపే నిమజ్జన కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేయాలని ఇప్పటికే ఇటు పూజారులు పురోహితులు చెప్తున్న నేపథ్యంలో ఆలోపే మొత్తం వినాయక ఇటు నిమజ్జన కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాం. మనకు గత కొన్ని ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ చూసుకుంటే ఇటు పదకొండవ రోజు నిమజ్జన కార్యక్రమం ఉదయం ప్రారంభమైతే మళ్ళీ నెక్స్ట్ డే రాత్రికి కూడా ఇంకా నిమజ్జనాలు అలాగే కొనసాగే పరిస్థితి ఉండేది. కానీ ఈసారి మాత్రం కొంత త్వరగానే మనకి వినాయక నిమజ్జనాలన్నీ కూడా పూర్తి చేసే ఉద్దేశంలో అధికారులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ గా వినాయక నిమజ్జనానికి సంబంధించి కూకట్పల్లి ఐడియల్ పార్క్ దగ్గర అయితే అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఇక్కడ ఏడు పెద్ద క్రెయిన్స్ ద్వారా వినాయక నిమజ్జనాలు చేయడానికి ఇటు క్రెయిన్స్ అట్లాగే సిబ్బంది అన్ని కూడా ఏర్పాట్లు చేశారు. పోలీస్ బందోబస్తు పూర్తి స్థాయిలో ఉంది. అట్లాగే దాదాపుగా నలభైకి పైగా సీసీ కెమెరాలతో ఇక్కడ పూర్తి స్థాయిలో నిఘా నేపథ్యంలో ఈ నిమజ్జన కార్యక్రమాలని చేయడానికి సిద్ధంగా ఉన్నారు. Nalini.
Right Radhika, thank you for the update. అది కూకట్పల్లి వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఏర్పాట్ల సంగతి. ఇప్పటివరకు అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు దాదాపుగా పూర్తి చేశారు. ఇక రేపటి ఉదయానికి, రేపు ఉదయం ఆరు గంటల నుంచి ఈ నిమజ్జన మహోత్సవం అనేది ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే కొన్ని విగ్రహాలు నిమజ్జనానికి తయారై వెళ్తూ ఉన్నాయి. అప్పటికి రేపు అధికారికంగా ఆరు గంటల నుంచి నిమజ్జనాలకు సర్వం సిద్ధం చేసినట్టుగా తెలుస్తోంది.